హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది కేరళలో జరిగిన ఒక సంఘటన. ఆ అమ్మాయి మెడికల్ స్టోర్ దగ్గరకు వచ్చి మెడిసిన్ తీసుకుంటుంటే ఆ బాబు మెల్లో చైన్ చూడండి మెరుస్తుంది. ఈ దొంగ ముండలు వచ్చి ఆ చైన్ చూడండి ఎంత బాగా కొట్టేస్తున్నారో వాళ్ళు. చూడండి, మనం చిన్నపిల్లలకు ఇది అవసరమా ఫ్రెండ్స్? ఇది మెల్లల్లో బంగారు గొలుసులు వేయడం అవసరమా? చూడండి ఎంత తెలివితేటలతో ఈ అమ్మాయి ఇక్కడ దాన్ని ఆనుకొని, ఈ అమ్మాయి కూడా ఆనుకొని ఉంటే ఈ రెండిద్దరు కలిసి చూడు ఎంత పకడ్బందీగా దొంగతనాలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళను చూడండి, జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీ ఇళ్ళ దగ్గర పంపించండి. ప్రతి ఒక్కరూ చిన్న పిల్లలకు మెల్లల్లో బంగారు వస్తువులు వేయగాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇది జాగ్రత్తగా చూడాలి. చూడండి, చిన్న పిల్లోడు, ఆ పసిపిల్లోనికి ఏం తెలుస్తుంది ఫ్రెండ్స్? వచ్చింది, మెల్లో చైన్ చూసింది, దొబ్బేసింది. చూడండి, ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళతో మనం ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఇళ్ళలో అమ్మ నాన్న చెప్పండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. కానీ మర్చిపోకుండా మీరు దీని గురించి ఆచి చూచి ఆలోచించి చిన్నపిల్లల్లో కూడా వెయ్యాలి అన్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎంత ఘోరం ఇది, ఎంత ఘోరం అంటే అంత ఘోరం.
వెంకటేశ్వర కోపాలు ఎందుకు నా మీద చూపించడం తప్పు కదా అదే. నేనేం చెప్తాను, ఏం చెప్పను.
చూడండి, అయిపోయింది పని అయిపోయింది, వెళ్ళిపోయారు. చూడండి దొంగలు ఎంత బాగా వెళ్ళిపోయారో. పాపం ఆ అమ్మాయికి ఆ తల్లికి ఏమీ కానీ తెలియదు. ఇంకా ఇంటికి పోయి తెలుసుకో లోపల కూడా ఆమెకు ఇంకా వాళ్ళ బాధలు పాపం చూడండి అంతే అయిపోయాయి. అసలు ఆ తల్లికి ఏమీ కానీ తెలియలేదు.